విశ్వాసం అంటే నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావు అంటే లేని వాటిని ఉన్నట్టుగా నమ్ముతున్నావు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవుని నువ్వు నమ్ముతున్నావు. హల్లెలూయా. అవి లేవు కానీ దేవుని యొక్క మహాకృపచేత నీ కొరకు అవి ప్రత్యక్షపరచబడతాయి. అంటే లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు. అంటే నీ కళ్ళకు అవి ప్రస్తుతం లేనట్టుగా కనబడుతున్నాయి, కానీ అవి ఆయన దృష్టిలో ఉన్నవి అని నువ్వు గ్రహించాలి. మన బాహ్య మాంస చక్షువులకు, మాంసనేత్రాలకు కనిపించకపోవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు. పరలోకం ఉంది, నరకం ఉంది, దేవదూతలు ఉన్నారు. దేవుడు అతి త్వరలో మేఘాల మీద సంఘం కొరకు రాబోతున్నాడు. ఇలాంటి విశ్వాసంతో నువ్వు ముందుకు సాగాలి. ఇలాంటి ప్రత్యక్షతలు పొందుకోవాలి. ఇలాంటి ప్రత్యక్షతలతో.